Welcome to Clue Today News. ప్రచురణార్థం సంయుక్త కిసాన్ మోర్చా పిలుపులో భాగంగా జాతీయ వ్యవసాయ మార్కెట్ విధానాన్ని రద్దు చేయాలని, పంటలకు మద్దతు ధరల గ్యారంటీ చట్టం చేయాలని, రుణమాఫీ చట్టం చేయాలని, కౌలు రైతుల సమస్య పరిష్కరించాలని, కంది రైతులకు మద్దతు ధరలకే కంది మార్కెట్లో కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం ఆధ్వర్యంలో తాండూరు కేంద్రంలో అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం ప్రధాన కార్యదర్శి వశ్య పద్మ మాట్లాడుతూ కేంద్ర పాలకులు ప్రధానమంత్రి మోదీ తీసుకొచ్చిన జాతీయ వ్యవసాయ మార్కెట్ విధానం వల్ల ప్రస్తుతం ఉన్న వ్యవసాయ మార్కెట్లన్నీ రద్దవుతాయి. కోట్లకు పడగలెత్తిన కార్పొరేట్ కంపెనీలు వారి ఏజెంట్లు రైతుల దగ్గర అతి తక్కువ ధరలకు ధాన్యాన్ని కొనుగోలు చేయడానికి విధానాన్ని తీసుకొచ్చారు. కార్యక్రమంలో మహిళా సమాఖ్య నాయకురాలు విజయలక్ష్మి పండిత్, వికారాబాద్ జిల్లా కార్యదర్శి సురేష్ తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
NFIW మహిళా సమాఖ్య, మహిళా సమాఖ్య, మహిళా సమాఖ్య వర్ధిల్లాలి మహిళా దినోత్సవం, వర్ధిల్లాలి మహిళా దినోత్సవం. పోరాడదాం మహిళల హక్కులు సాధించేంత వరకు, పోరాడదాం మహిళలకు న్యాయం జరిగేంత వరకు, పోరాడదాం మహిళలకు సమాన హక్కులు దొరికేంత వరకు.
మాఫీ చట్టాన్ని, కరెంటును ప్రైవేటీకరించవద్దు, ప్రైవేటీకరించవద్దు, విద్యుత్తును ప్రైవేటీకరించవద్దు, ప్రైవేటీకరించవద్దు. కౌలు రైతుల సమస్యలను, కౌలు రైతుల సమస్యలను, మహిళా రైతుల సమస్యలను, మహిళా రైతుల సమస్యలను, మహిళా రైతుల సమస్యలను వర్ధిల్లాలి తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం.
వర్ధిల్లాలి అంతర్జాతీయ మహిళా దినోత్సవం.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా మహిళలు వారి హక్కుల సాధన కోసం ఉద్యమిస్తూ, పోరాడుతూ ప్రభుత్వాలపై నికరమైన ఒత్తిడిని పెంచటం ద్వారా ఆ ప్రయత్నాలలో యావత్ ప్రపంచ మహిళలు ఐక్యంగా ఏకమై ఈరోజు ఈ దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నారు. ఎప్పుడో 1910వ సంవత్సరంలోనే సోషలిస్టు భావాలు ఉన్నటువంటి, అంటే సమానత్వం సమాజం కోసం ఆలోచన చేసినటువంటి మహిళల అంతర్జాతీయ సమావేశంలో మహిళలు అప్పటికే ఆయా దేశాలలో పని గంటలు తగ్గించాలి అని, మా బిడ్డలకు చదువుకోవటానికి అవకాశాలు ఉండాలి అని, మా ఆరోగ్యాలు బాగు చేసుకోవటానికి ప్రభుత్వం సహకరించాలి అని ఈ రకమైన డిమాండ్ల మీద ఉద్యమిస్తున్నటువంటి తరుణం అది. ఆ సమయంలోనే సోషలిస్టు భావాలు కలిగినటువంటి మహిళలందరూ కూడా సమావేశమై మార్చి 8వ తారీఖున అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని నిర్వహించాలి అని చెప్పి నిర్ణయించడం జరిగింది. అప్పటికే అమెరికాలో మిషన్ కుట్టేటటువంటి మహిళలు 14 గంటలు ఆ మిషన్ కుట్టేటటువంటి ఆ కంపెనీలో పనిచేయాల్సి రావటం, బిడ్డలకు పాలివ్వటానికి కూడా వీలు లేని పరిస్థితి కొనసాగటం, నిరంతరంగా 14 గంటలు కూర్చొని అక్కడ చాలా ఇరుకైన ప్లేస్లో వాళ్ళు మిషన్ కుట్టినటువంటి ఆ కూలీ తీసుకొని అత్యంత దారుణంగా జీవితాలు గడుపుకునేటటువంటి ఆ పరిస్థితులకు వ్యతిరేకిస్తూ 8 గంటలే పని దినం కావాలి, మేము ఇన్ని గంటలు పని చేయలేము అని చెప్పి గళమెత్తిన మహిళా లోకం, అట్లాగే ఇతరత్ర దేశాలలో ఓటు హక్కు కావాలి అని జరుగుతున్న పోరాటాలు, వీటన్నింటినీ సమ్మిళితం చేసుకొని మార్చి 8వ తారీఖున అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా మనం పాటించాలా. ప్రధానమైనటువంటి డిమాండ్లు మహిళలు చేసుకోవటానికి పని కావాలి, ఉపాధి కావాలి, ఉద్యోగ అవకాశాలు కావాలి, ముందుగా చదువు కావాలి మహిళలకు, మూడవది ఓటు హక్కు కావాలి. మా దేశంలో ఎవరు పరిపాలన చేయాలో అధికారంలోకి రాబోయేటటువంటి రాజకీయ పార్టీని మా ఓటు ద్వారా ఎవరికి అవకాశం ఇవ్వాలో మా యోగక్షేమాలు చూసేటటువంటి మంచి మంచి దేశ అభివృద్ధికి, ప్రజల అభివృద్ధికి విధానాలు రూపొందించేటటువంటి భావాలు ఉన్నటువంటి రాజకీయ పార్టీలకే మేము ఓటేయటానికి మాకు ఓటు హక్కు కావాలి అని ఈ 3 డిమాండ్ల మీద అంతర్జాతీయ మహిళా దినోత్సవం నిర్వహించాలి అని చెప్పి ఆనాడు క్లారా జెట్కిన్ పిలుపివ్వటం, ఆమె జర్మనీ దేశస్థురాలు, ఆమె పిలుపునివ్వటం, ఆ తరువాత ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మహిళల చదువు, మహిళల ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు, వాళ్ళ ఆరోగ్య స్థితిగతులు, అట్లాగే ఓటు హక్కు ఈ మధ్య కాలం వరకు కూడా ప్రపంచ దేశాలన్నింటిలో ఓటు హక్కు మహిళలు పొందగలిగారు. గతంలో అందరికీ మహిళలందరికీ ఓటు లేదు పోరాటం ప్రారంభించిన నాడు, ఈనాడు అందరికీ ప్రపంచ దేశాలలో మహిళలకు ఓటు హక్కు వచ్చింది. కానీ విద్యకు సంబంధించి, వాళ్ళ ఆరోగ్యాలకు సంబంధించి పని దొరకక చాలా దారుణమైనటువంటి ఆర్థిక స్థితిగతులలో, అప్పుల విషయవలయంలో బిడ్డలను చదివించుకోవటానికి కూడా అవకాశం లేకుండా, అమ్మ ఆకలి అంటే బిడ్డ